మొత్తం మొత్తం ప్రపంచం అంతా బ్యాలెట్ వాడుతుంటే ఇక్కడ ఎలక్షన్ ఈవీఎంలు ఎందుకు వాడాలండి? ఎలక్షన్ కమిషన్కి బుద్ధి లేదా అండి? అన్ని దేశాలు చెప్తున్నాయి కదా. తుక్కైపోతాడు ఈవీఎంలు తీసి బ్యాలెట్ పెడితే మోడీ. అది మూడోసారి నెగ్గేసి అంత పరిపాలన చేశాడా? అన్నీ అన్నీ అబద్ధాలే కదా. బయట విదేశాలు ఉన్న డబ్బును వెనక్కి రప్పిస్తాను, ప్రతి ఓడికి ప్రతి అకౌంట్లో లక్ష వేసేస్తాను, కార్పొరేట్లకి ఇరవై ఆరు లక్షల కోట్లు మాఫీ చేసిన మోడీ ఎంత పెద్ద స్కామ్ అండి. ప్రెస్ని, మీడియాని, సర్వ మొత్తం అందరినీ తొక్కేసి ఉన్న మోడీ గురించి మనం ఏం చెప్తాం? మీరు అడగండి,
పగడాల సభలకు వెళ్ళారండి, వెళ్ళలేదా? అక్కడి నుంచి
మీరే చెప్పాలి ఇన్వెస్టిగేషన్ చేసి.
అంటే మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ కానీ సీసీ ఫుటేజ్
నేను నెక్స్ట్ వీడియో చెప్తాను, మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి.
అలాగే సార్, మీరు పోలీసులు కానీ సమర్పిస్తారా?
నేను ఎందుకు చెప్తాను? పోలీసులకు నేను సమర్పించిన వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత. ఆ మీటింగ్లు ఉన్నాయా లేదా అన్నది అక్కడికి వెళ్ళి తెంపెళ్ళి వెళ్ళి తెలుసుకోవాలి.
సో మొత్తానికి మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, మీ దగ్గర అయితే ఎవిడెన్స్ ఉంది, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేయాలంటారు అంతేనా?
చెయ్య నేను ఏ ఎవిడెన్స్ ఇవ్వనండి. నేను చెప్తున్నాను, అది ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన వెళ్ళాడా లేదా, వెళ్తే ఫూటేజ్ ఏది, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదంటే ప్రవీణ్ పగడాల రూపేణ ఉన్న మనిషికి ఆ మీటింగ్ గురించి తెలియదు కాబట్టి వెళ్ళలేదు.
అంటే హైదరాబాద్ అవుట్స్కట్స్లో
పోనీ అప్పుడు పోలీసులు మందు తాగుతున్నట్టు ఫోటో కూడా రిలీజ్ చేయలేదండి, అది వ్యక్తిగతం అంటున్నారు. రెండో పాయింట్ ఏంటంటే మీ దగ్గర ఏమైనా హత్య జరిగినట్లు కొద్దిగా క్లూజ్ ఏమైనా ఉందా?
హత్య జరిగినట్టు ఎవరికి క్లూస్ ఉంటుందండి? హత్య జరిగినట్టు క్లూస్ ఉంటే ఇది హత్య అని నేనే రిపోర్ట్ ఇస్తాను కదా.
సార్ హైదరాబాద్ అవుట్స్కట్స్లో యూపీ బ్యాచ్ అపహరించి ఉండొచ్చు అని చెప్పి అన్నారు మీరు. తెలంగాణ పోలీసుల దగ్గర దానికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందా?
నాకు తెలియదండి,
అంటే మీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉందా?
ఇది రాత్రే తెలిసింది మాకు.
తెలీదు. ఇది ఇది ఒక అనుమానం. అనుమానం కొంతమంది చెప్పిన అనుమానాన్ని నేను మీ దగ్గర వ్యక్తపరిచాను తప్పితే నాకు తెలియదండి.
సార్, నయారా సీసీ ఫుటేజ్ కాకుండా మీ స్విమ్మింగ్ పూల్లో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, అది ఎప్పుడైనా పరిశీలించారా మీరు?
అది పాడైపోయిందండి. మా బ్యాడ్ లక్ ఏంటంటే నాలుగు రోజులు అయింది పాడైపోయి.
లేకపోతే మేమే ఇచ్చేద్దాం కదా,
ఫస్ట్ నుంచి అసలు ఫస్ట్ అది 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 ఉండే అది ఉంటే అది ఉంటే అసలు క్వశ్చనే లేదు.
మరి మరి నయారా సీసీ ఫుటేజ్ లేకపోతే ఎలా పరిస్థితి ఏంటి?
మొత్తం అంతా ఇరవై నాలుగు గంటలు నేనే మొత్తం చూపించేది, నువ్వు టీవీలో వీడియోలో పెట్టి ఇరవై నాలుగు గంటల ఫూటీ సీసీటీవీస్.
మేమే ఇచ్చేద్దాం.
ఎందుకంటే మాది కరెక్ట్గా ఆ గొయ్యి కూడా కనపడుతూ ఉంటుంది మా సీసీటీవీ.
ఇప్పుడు అప్డేట్ చేశారా కెమెరాలు అండి?
చేసాం చేసాం.
చేసాం, ఇప్పుడు చేసాం నేను.
సార్, ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో ఒక్క హర్ష కుమార్ గారు సొంత ప్రయోజనం కోసం ఇదంతా చేస్తున్నారని సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. దానిపైన మీరు ఏం స్పందిస్తారు?
అటువంటి పెద్ద పట్టించుకోనండి నేను. న్యా నేను న్యాయం కోసం, ధర్మం
మైలేజ్ కోసం
మీ సొంత మైలేజ్ కోసం ఇదంతా చేస్తున్నారని చెప్పి భక్తులు పోరాడుతున్నారు.
కోసం. అవును మరి, సొంత సొంత మేజం కోసం ప్రాణం, న్యాయం, ధర్మం అని ఉంటాయండి మనిషికి.
అంటే ఇంత క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ మత పెద్దలు,
అంతే.
ఉన్నారు సార్,
పాస్టర్స్ ఇంతమంది ఉండగా మీరు ఒక్కరే ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు?
ఏమంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ భయాలు ఉంటాయి.
రాజకీయ రాజకీయ
Right to religion.
ఏ ప్రతి వాళ్ళకి వాళ్ళ భయాలు ఉంటాయి. ఆ రోజున కనిపించిన ఆవేశం మీరు చూశారు. తర్వాత ఒక పాస్టర్ కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఎటువంటి వార్నింగ్ ఎటువంటి వార్నింగ్
ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ఇంప్లాయిడ్ అయ్యారంటున్నారు కదా, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా సార్ మీకు? న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా?
ఎన్ని కోట్లు దొరికినాయండి ఢిల్లీలో? జడ్జి ఇంట్లో ఎన్ని కోట్లు దొరికినాయి? జడ్జిని ఏం చేశారండి?
మళ్ళీ బదిలీ చేసి
మీరు అడిగిన దానికి మీ దగ్గర ఆన్సర్ ఉంది, ఇంక నేనేం చెప్పను.
సార్, మిగిలిన పాస్టర్లతో ఏమైనా మాట్లాడారా? మీరు ఐదు ఆరు పేర్లు చెప్పారు కదా.
ఏమంటే ఎవరితో వాళ్ళు ఎవరో నాకు తెలియదండి. ఇంకోటి ఏంటంటే ప్రతి వాళ్ళని బెదిరిస్తున్నారు పాస్టర్లని. ఆ రోజు దీంట్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు పోలీసులు. అజయ్ బాబు అని అతన్ని తీసుకెళ్ళి లోన్ వేసేసారు. దగ్గర దగ్గర ఏడు కేసులు అన్నీ పెట్టారు చాలా చోట్ల. కాబట్టి ఇది ప్రొవోక్ చేస్తే ఎవరన్నా దీని మీద ప్రొవోక్ అయిపోయి రెచ్చిపోయారా? ఓన్లీ ఫేస్బుక్లో పోస్టులే కానీ ఇంకేమున్నాయి దీంట్లో? సో that అందు గురించి నేను చెప్తున్నాను, కొంతమంది హిందూ మతోన్మాదులు చేసిన పని ఆర్ఎస్ఎస్కి సంబంధించిన
ఇంకా హిట్ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారో మీ దృష్టిలో?
ఏమో ఎవరుండొచ్చు, మనకెలా తెలుస్తుందో. వాళ్ళ హిస్టరీలో వాళ్ళ హిస్టరీలో నేను ఉన్నానో లేదో.
సార్ నిన్న మీరు వీడియో సార్ సార్ నిన్న మీరు వీడియో రిలీజ్ చేస్తూ నా ఫోన్ కూడా ట్యాంపరింగ్ లో ఉందన్నారు, అది ఉందా అండి?
నేను కూడా ఒకసారి మాట్లాడు.
ఇప్పుడు నుంచి ఏంటండి, ఫస్ట్ చంద్రబాబు నాయుడు పదవిని ఎక్కినప్పటి నుంచి నా ఫోన్ అలాగే ఉంటుంది. ఎన్ని నలభై ఒక్కసార్లు అరెస్ట్ చేశాడు sir Chandrababu Naidu, house arrest. Chandrababu Naidu Rajahmundry వస్తే హౌస్ అరెస్టే కదా, మీకు తెలియదు. నేను మీరు రాజమండ్రిలో విలేకరులు అందరూ దాన్ని ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేశారు. ఎన్ని ఉత్తి పుణ్యాన్ని కేసు, ఒక బ్రాహ్మణ్ కేసుకి నలభై ఎనిమిది రోజులు పెట్టారు. ఇవన్నిటికీ నేను భయపడను కదా సార్. నేను ఎప్పుడూ జస్టిస్ వైపే కదా నా ప్రయాణం. నేను ఎందుకు భయపడతాను? నేను భయపడను కదా. నన్ను ఎవడు కూడా ఏం చేయలేడు. ఎవ్వడు ఈ హిందూ ఫ్యానటిక్స్ కానీ టెర్రరిస్ట్ ఎవడు నన్ను ఏం చేయలేడు.
అలా అనుకునే కదా ప్రవీణ్ పగడాల గారు సింగిల్ అయ్యారు.
ప్రవీణ్ పగడాల
మీరు మీ జాగ్రత్తలో ఉండాలి కదా.
కానీ కాదు నా జా అందు గురించి ఎవడు ఏం చేయలేడు.